అందరికీ నమస్కారం. ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. అంతకంటే ముందుగా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. ఈరోజు మదనపల్లి మార్కెట్లో ఇంకా ధరల విషయానికి వస్తే 25 కేజీల నుంచి 30 కేజీల టమోటా బాక్స్ ఉంటుంది. మూడో రకం క్వాలిటీ 10 రూపాయల నుంచి 60 రూపాయల వరకు పోవడం జరిగినది. మూడో రకం క్వాలిటీ 10 రూపాయల నుంచి 60 రూపాయల వరకు పోవడం జరిగినది. ఇంకా రెండో రకం క్వాలిటీ విషయానికి వస్తే 70 రూపాయల నుంచి 110 రూపాయల వరకు పోవడం జరిగినది. 70 రూపాయల నుంచి 110 రూపాయల వరకు. ఇంకా చివరిగా మొదటి రకం ధరల విషయానికి వస్తే 120 రూపాయల నుంచి 160 రూపాయలు. ఇవాళ మదనపల్లి మార్కెట్లో టాప్ అండ్ టాప్ 120 రూపాయల నుంచి 160 రూపాయల వరకు ధర పలకడం జరిగినది. ఇవాళ నిన్నటితో పోలిస్తే.